హాయ్, నమస్తే, welcome, స్వాగతం, సుస్వాగతం. నేను అమ్మమ్మ ముద్దుల మనవరాలు, నాన్నకి పెద్దమ్మాయి, మామయ్యకి లవ్, ఫ్రెండ్స్కి లవ్లీ, టోటల్గా మీ Lavanya Sripathi మీ ముందుకు వచ్చేసింది అమ్మమ్మ కబుర్లు టాపిక్తో. అమ్మమ్మ గారి ఇల్లు గురించి ఈరోజు ఇంకొన్ని విషయాలు. ఇదివరకు రోజుల్లో మండువా ఇళ్ళని అలా రకరకాలు ఉంటాయి కదండి. మా అమ్మమ్మ గారి ఇంట్లో ఏంటంటే గేటు తర్వాత కొంత స్పేస్ ఉంటుంది. ఆ తర్వాత అరుగులు ఉంటాయండి. వరండాకి అటు ఇటు అరుగులు ఉంటాయి. వరండా పక్కన ఒక చిన్న బెడ్రూమ్, ఆ తర్వాత హాలు, వెనకాలంతా కిచెన్, బయట వాష్రూమ్స్, చివర ఆ వెనకాల బోల్డ్ ప్లేస్ ఉంటుంది మళ్ళీ. సో అలా ఉంటుంది. అరుగు మీద పడుకోవడానికి పోటీ పడేవాళ్ళం. అప్పుడు దోమలు లేవండి, అస్సలు ఉండేవి కాదు. కానీ దొంగల భయాలు ఉన్నాయి. అందుకని ఏంటంటే పిల్లలు బయట పడుకుంటామంటే మా రెండో మామయ్య లేనప్పుడు మా అమ్మమ్మ ఒప్పుకునేవాళ్ళు కాదు. సో మా మామయ్య లేకుండా ఉండకుండా ఉండడం చాలా తక్కువ. కానీ ఎక్కువగా నేను, మా తమ్ముడు, మా మామయ్య, మా ముత్తమ్మ, మా రెండో మామయ్య, అదే మూడో మామయ్య. సో మా వరకు అయితే మాత్రం వరండాలోనే పడుకునేవాళ్ళం. మా పెద్ద మామయ్య, అత్తయ్య మొదట్లో అక్కడ చాలా తక్కువ ఉండేవాళ్ళు. కొంచెం నేను 10th ఆ టైంకి వచ్చినప్పుడు మాత్రం మళ్ళీ వచ్చారు, కానీ అంతకుముందు లేరు. జాబ్ వేరే చోట ఉండేది మా మామయ్యకి. సో దూరంగా ఉండేవాడు, పైగా కర్నూలులోనూ ఎక్కడో ఉండేవాడు, మాకు చాలా దూరంగా అప్పట్లో. మరి ఇప్పుడు ఎలాగో నాకైతే తెలియదు, కానీ అక్కడి నుంచి గవర్నమెంట్ జాబ్ మారి యువతలకి రావాలి అంటే కనుక డిస్ట్రిక్ట్ మారితే అప్పటి ఎక్స్పీరియన్స్ అంతా పోతుందట. అందుకని ఏంటంటే మా మామయ్య ముందు రావడానికి ఇష్టపడలేదు, కానీ మా తాతయ్య కేకలేశారు మా పెద్ద మామయ్యని. సో ఆ డిస్ట్రిక్ట్ మారి వెళ్తే ఇదవుతుంది కదా అని చెప్పేసేసి నువ్వు అలా అక్కడే ఉండిపోతే అందరితో కలవకుండా ఎలాగా వచ్చేసేయ్ అన్నారు అంతే. దానికి తోడు మా అత్తయ్య గారి వాళ్ళ నాన్నగారు కూడా మేమున్న ఊళ్ళోకి వచ్చేసారనమాట. ఒక్కతే కూతురు మా పెద్ద అత్తయ్య, అందువల్ల ఏంటంటే వచ్చేసారనమాట వాళ్ళు కూడా. అది ఎప్పుడంటే నేను 10th వచ్చాక 10th అయిపో వస్తుండగా వచ్చారు, ఈ లోపల రాలేదు. మధ్య మధ్యలో వచ్చి వెళ్తారు, అది వేరే విషయం. అయితే ఏంటంటే వరండా అలా ఉండేదన్నమాట. వెనక పెద్ద పెరడు ఉండేది, బావి ఉండేది, మాకు చిన్న స్విమ్మింగ్ పూల్ కూడా ఉంది. కేవలం మా తాతయ్య దానికోసమే, మా కోసం మాత్రమే కట్టించారు, ఒక తొట్టిలాగా అన్నమాట. మా అమ్మమ్మ అంది, మున్సిపల్ ట్యాప్ వాటర్ మంచినీళ్ళు వస్తాయి, బావి ఉంది, బావిలో నీళ్ళు తీయగా ఉంటాయండి. విచిత్రం చెప్పమంటారా, చుట్టుపక్కల వాళ్ళందరివి ఉప్పు నీళ్ళు వస్తాయి.
చాలా తక్కువ ఉంటాయన్నమాట మంచినీళ్ళ బావులు ఉన్న వాళ్ళ ఇల్లు. కానీ మా ఇంట్లో నీళ్ళు మాత్రం, మా బావిలో నీళ్ళు మాత్రం తీయగా ఉంటాయి. అందుకని అక్కడ బావి దగ్గరే స్నానాలు మేము ఇట్లాగా తోడేసుకోవడం, పోసేసుకోవడం. లేకపోతే మా మామయ్య వరుసగా బకెట్లు పెడతాడు, ఒక్కొక్కళ్ళు పోసుకుంటూ ఉంటారు. ఆ బకెట్ అయిపోయేలోపు ఈ బకెట్లోకి మళ్ళీ వాటర్ వస్తాయి. అక్కడే కూర్చుని అందరం పోసుకునేవాళ్ళం. ఇదంతా చూసి మా తాతయ్య ఏం చేశారంటే ఒక చిన్న తొట్టి లాంటిది కట్టించారు. సో పొద్దున ఖాళీ చేసేసేవాళ్ళు, దాన్ని అలా ఎండబెట్టేసేవాళ్ళు. మా మామయ్య ఈవినింగ్ ఏం చేస్తాడంటే అందులో ఆ తొట్టి నిండా నీళ్ళు పోసేసేవాడు. మా చిన్న చెల్లెలు ఇద్దరు, మా తమ్ముళ్ళు ఇద్దరు తప్ప నేను మా చెల్లెలు ఎక్కువసేపు అందులోనే ఉండేవాళ్ళం. తమ్ముడు వాళ్ళని దింపితే చెల్లెళ్ళని మాత్రం అది అలాగే కాపలా కాయాల్సి వచ్చేది. అందుకని, ఎందుకంటే పిల్లలు మునిగిపోతారేమోనని. సో అలాగా మాదొక స్విమ్మింగ్ పూల్ అనమాట. మా కోసం మా తాతయ్య కట్టారు. ఎంత అడ్వాన్స్లో చూడండి, అదే కట్టించారు. వెనుక కూడా 2 అరుగులు ఉండేవి. సో ఇదన్నమాట. ఎంతమంది వచ్చినా కూర్చుని కబుర్లు చెప్పుకోవడానికి ఆ వరండా అరుగులు, ముందు వెనక అరుగులు, ఆ స్థలం అంతా సరిపోయేదన్నమాట. ముందు వెనక కొంచెం ప్లేస్ వరకు నాపరాళ్ళు ఉండేవి, మిగతాదంతా చెట్లేనండి. ఓకేనా. ఇంకా నా 10th వచ్చేసిన తర్వాత నుంచి చిన్న చిన్న చేంజెస్ చేశారు మా తాతయ్య. ఎలాగంటే మా రెండో మామయ్య కూడా పెళ్ళైపోయింది, మా పెద్ద మామయ్య కూడా వచ్చేసాడు. సో ఇల్లు సరిపోలా. ఏం చేసేవాళ్ళు అంటే హాల్లో ఈ వరండాలో ఒక బెడ్రూమ్ లాగా ఉండేదని చెప్పాను చూసారా, దానికి ఈక్వల్గా ఒక తడిక లాంటిది కట్టేశారు. తడిక లాంటిది కూడా కాదు, తడిక ఏర్పాటు చేశారు. సో అది ఒకళ్ళకి, ఒక మామయ్య వాళ్ళకి బెడ్రూమ్ లాగా, ఇది ఒక మామయ్య, దీనికి వరండాకి వాకిలు ఉంటుంది, లోపల హాల్లోకి వాకిలు ఉంటుంది బెడ్రూమ్కి. సో అదొక మామయ్యకి, ఇదొక మామయ్యకి ఇచ్చేశారు. కానీ ఇబ్బంది అయిపోయింది, ఎందుకంటే మా వరకు అయితే సరిపోయేది, కానీ చెప్పా కదండి సెలవుల్లో అందరూ వస్తారని. అలా వచ్చినప్పుడు ఏమయ్యేదంటే ఎక్కడ పడుకోవచ్చు హాల్లో అయినా సరే, మార్నింగే లేచి తాతయ్య జాబ్కి వెళ్ళడం, మామయ్య జాబ్కి వెళ్ళడం, ఈ హడావిడిలో పిల్లలందరూ పడుకుని ఉండడం కొంచెం కంఫర్ట్ అనిపించలేదు. అందువల్ల ఏమైందంటే మా తాతగారు, నేను ఇంకా నెక్స్ట్ సెలవుల తర్వాత, సమ్మర్ హాలిడేస్ తర్వాత వస్తాను 10th క్లాస్కి అన్నప్పుడు పైన వంటగది ఇవి తీయించేసేసి, పెంకులు తీయించేసేసి అక్కడ దానికి స్లాబ్ కనెక్ట్ చేయించేసి ఆ పైన ఇంకో ఫ్లోర్ వేసారనమాట, స్లాబ్ వేశారు. కానీ అందరూ అడిగారు పైనన్న నాపరాళ్ళు వేస్తారా అంటే మట్టి గోడలు ఇల్లు కదా నాపరాళ్ళు వేయకూడదన్నారు. అందువల్ల ఏంటంటే వేసినా ఏం పర్వాలేదు, కానీ వేసుకోకుండా ఉంటే మంచిదని చెప్పారు. టైల్స్ వేసుకోమని సలహా ఇచ్చారు. మా తాతయ్య గారికి టైల్స్ ఇష్టం ఉండదు. సో ఏం చేశారు, ప్లాస్టింగ్ చేసి వదిలేస్తారు. అది కూడా అంతే. చేంజెస్ చెప్తాను మీకు ఆ ఇంట్లో చేంజెస్ నెమ్మది నెమ్మదిగా ఎలాగైనాయి అని చెప్పేసి. ఆ తర్వాత ఏం చేశారంటే కొన్నాళ్ళ తర్వాత వరండా అరుగులు చెప్పాను కదండి, తుఫాన్ వచ్చింది ఒకసారి. ఆ తుఫాన్ వల్ల కొంచెం మొక్కలన్నీ మునిగిపోయి పాపం మా అమ్మమ్మ అంత కష్టపెట్టుకున్న మొక్కలు, కష్టపడి పెంచుకున్న మొక్కలు చాలా ఇదైపోయినాయి. పైగా ఇట్లా బయట నీళ్ళు కూడా రోడ్డు కంటే రోడ్డు హైట్ పెరిగింది. సో అందుకని ఏం చేశారంటే ఈ అరుగు లెవెల్కి ఆల్మోస్ట్ అరుగు ఇంకా అరుగు లెవెల్కి మొత్తం బరంద పోయించేశారు. ఇంటికి ఏంటంటే ఇంకప్పుడు 2-3 స్టెప్స్ మాత్రమే మిగిలినాయి. అలాగే ఈ అరుగులు కవర్ అయిపోయినాయి కాబట్టి ఇంకా అరుగు మీద పడుకోవడం అది, పైగా దోమలు వచ్చేసాయి. ఇంకా ఆ టైంకి వచ్చేసరికి దోమలు కూడా వచ్చేసాయి. అందుకని ఫస్ట్ ఏమంటే అక్కడ ఇట్లాగా వెదురుతో చేసిన మెష్ లాంటిది ఏర్పాటు చేశారు. మెష్ డోర్ కూడా, అలాగే మిగతా ప్లేస్ అంతానేమో కవర్ అయిపోయేటట్టు. ఇప్పుడు ఐరన్ మెష్లు వస్తున్నాయి సార్, అప్పుడు వెదురు మెష్లు డైమండ్ షేప్లో. ఆ తర్వాత కొన్నాళ్ళకి మళ్ళీ అక్కడ అది తీయించేసేసి మా మామయ్య ఏం చేశాడంటే, మా దోమలు బాగా ఎక్కువైపోయినాయి అని చెప్పేసేసి కొంచెం ఒక పిట్టగోడ లెవెల్కి గోడ కట్టించేసేసి మిగతాదంతా గ్లాసెస్ పెట్టించేసి డోర్ ఐరన్ డోర్ పెట్టించేసాడు మా పెద్ద మామయ్య. అలాగే పైన ఇంతమంది పైన కట్టిన తర్వాత ఏంటంటే పైన మనం తాతయ్య, నేను, మా తమ్ముళ్ళు ఇద్దరు మాత్రమే సోలోగా అనమాట. పైన మొత్తం ఎవరు రాకపోతే మా వరకు ఒక రూమ్ ఉండేది. దాని చాలానే అది నేను ఇంకొకసారి చెప్తాను నా గురించి. నేను మ్యారేజ్ అయిపోయి వచ్చేసిన తర్వాత మా మామయ్య వాళ్ళు కూడా అక్కడికి పూర్తిగా షిఫ్ట్ అయిపోయారు. అంటే అప్పటికి కూడా ఈ డిస్ట్రిక్ట్లో ట్రాన్స్ఫర్స్ ఉంటాయి కదా మా మామయ్యకి, మా పెద్ద మామయ్యకి, మా రెండో మామయ్యకి. సో ఏంటంటే వాళ్ళు అటు ఇటు వెళ్ళినా కూడా అంత ఇదిగా ఉండలేదు అని చెప్పేసి అనుకుని ఏం చేస్తారంటే పెద్ద మామయ్య వాళ్ళు పైకి మారిపోయారు. అందరూ వస్తుంటే కొంచెం ఇదిగా ఉంది అని చెప్పేసి నేను వచ్చేసాను కాబట్టి మా తమ్ముళ్ళు ఇద్దరు కూడా వెళ్ళిపోయారు. సో ఇంటర్కి వచ్చేసాక మా తమ్ముళ్ళు కూడా వేరే వేరే కాలేజెస్లో సెట్ అయిపోయారు. ఆ రూమ్ వాళ్ళు తీసేసుకున్నారు. కాబట్టి ఏంటంటే పైన వాష్రూమ్స్ కట్టేశారు. అప్పటిదాకా పైన వాష్రూమ్స్ లేవు. సో పైన కూడా బయట వైపు మా మామయ్య వాష్రూమ్స్ పెట్టుకున్నాడు. ఆ తర్వాత మా పిన్ని కూతురు మ్యారేజ్ అయినప్పుడు అప్పటికేంటంటే ఒక ట్యాపే ఉండేది, కేవలం మోటార్ ట్యాప్ మాత్రమే మా మామయ్య పైన పెట్టించుకుని అక్కడి నుంచి వాటర్ వాష్రూమ్స్ వాడుకోవడం, వాటర్ వాడుకోవడం అట్లా చేసేవాళ్ళు. మా బాబాయ్ ఏం చేశారంటే మా చెల్లెల పెళ్ళికి ట్యాంకు పైప్ కనెక్షన్స్ అన్నీ కూడా పెట్టించారు. అంటే ఒక్కొక్కటి చేంజెస్ అనమాట. తాతయ్య నొప్పించేసేసి డబ్బులు తాతయ్య ఇచ్చేసారనుకోండి, అది వేరే విషయం, వాళ్ళ ఇల్లు కాబట్టి అల్లుడు పెట్టడం ఇష్టం లేక ఇచ్చేశారు. అలా నెమ్మది నెమ్మదిగా పైనంతా ఫామ్ అయిపోయిందనమాట. అలాగే ఈ బండలు ఏంటంటే కింద నాపరాళ్ళు అక్కడక్కడ ఉండేవి. వాటన్నిటిని ఏం చేశారంటే కలిపేసేసి మా పెద్ద మామయ్య వచ్చేసాక వాటిని అన్నిటినీ కలిపేసేసి వాష్రూమ్స్కి దూరంగా ఉన్నాయని చెప్పేసి వాష్రూమ్స్ దాకా సిమెంట్ చేసి, అప్పటిదాకా సిమెంట్ చేసి ఉండేవి కాదండి, కేవలం జస్ట్ ఉండే కొంతవరకే సిమెంట్ చేసి ఉండే, మిగతా అదంతా అలా ఉండేవి. అందుకని ఏంటంటే అదంతా పెట్టేసేవాడు. ఆ తర్వాత మళ్ళీ ఇంకో ఎక్స్ట్రా కింద 2 వాష్రూమ్స్ మా మామయ్య కట్టించాడు. అంటే కట్టించడం వాళ్ళు కట్టించిన మా తాతయ్య ఎవ్వరు డబ్బులు తీసుకునేవాళ్ళు కాదు. ఇల్లు మొత్తం ఆయన ఓన్ ఖర్చుతో ఉండాలి అనేది ఆయన కోరిక. కష్టపడి సంపాదించుకుని దాచుకుని 90 రూపాయల శాలరీ నుంచి మొదలుపెట్టి పిల్లల్ని ఇంతమందిని పోషిస్తూ వేరే ఏ సపోర్ట్ లేకుండా పైకొచ్చి కట్టుకున్న ఇల్లు కాబట్టి ఒక్క రూపాయి కూడా వేరే వాళ్ళది ఉండకూడదు అని చెప్పేసి మా తాతయ్య ఉద్దేశం అండి. సో అందుకని అలా ఎవరి అమౌంట్ వాళ్ళకి ఇన్ని చేంజెస్ జరిగినాయండి ఆ ఇంట్లో మొత్తానికి. ఫైనల్గా మా పెద్ద మామయ్య వాళ్ళు పైకి వెళ్ళిన తర్వాత, అంతకుముందు అంటే ఓపెన్లో ఇట్లా ఒక రకంగా డిజైన్గా ఉండేది, బయట రోడ్డు కనిపిస్తూ. మా పెద్ద మామయ్య వాళ్ళు పైకి వెళ్ళిన తర్వాత అక్కడ ఏం చేశారంటే గ్లాసెస్ పెట్టించేశాడు. అక్కడ కూడా కింద వరండాతో పాటు పైన కూడా గ్లాసెస్ పెట్టించేశాడు. కింద సగం చెక్క, పైన గ్లాసెస్, అదే కింద వరండాలోనేమో సగం గోడ, మిగతాది గ్లాసెస్, అలాగనమాట. సో ఇది ఇక్కడతో ఇంటికి సంబంధించిన ఒక పార్ట్ కంప్లీట్ అయిపోయింది. ఈ బరంతు తోలేటప్పుడు కూడానండి ఇసుక పోయించేశారు. అంతకుముందు వరకు రేగడ మట్టి, ఎంతమందికి తెలుసు, కాలు ఇలా పెట్టి పైకి లేపితే బూట్లు బూట్లు అనేవాళ్ళం మేము, అంత మట్టి వచ్చేస్తుంది అనమాట. ఆ రేంజ్లో అతుకుపోతుంది. ఈ బంకమట్టి గురించి నేను ఒక టాపిక్ మీతో నెక్స్ట్ వీడియోలో చెప్తాను, బాగుంటుంది, కంపల్సరీగా వినండి, ఓకేనా? వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Tata.